Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి రెసిపీ చూపిస్తాను. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదండి, మరి ఎండాకాలం సెలవులు కదా, సాయంత్రం పూట వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కదా. మా పిల్లలైతే బజ్జీలు అడిగాడు. బయట నుంచి ఎందుకులే తేవడం, ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి చేశాను. చాలా బాగా చేశాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను, చూసేయండి. వెళ్ళే ముందు ఖచ్చితంగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. చాలా సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఇదైతే బంగాళదుంప బజ్జీలు చేశాను. అంటే పిల్లలకి మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. ఆ బజ్జీలు అంతా హెల్దీ కాదు, ఆయిల్లో ఫ్రై అయ్యేది, శనగపిండి కూడా, బట్ కొంచెం హెల్దీ మిక్స్ చేద్దామని బంగాళదుంపతో చేశాను. మోషన్ ఫ్రీగా అవుతుంది, ఎముకలు కూడా బలం అనమాట బంగాళదుంప. ఇది వచ్చి పావు కేజీ ఉంటుందన్నమాట, అంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. వీటిని శుభ్రంగా ఒకసారి ఉప్పు వేసుకొని దుంప దుంపనే కడిగేసుకోండి. అదేనండి, గడ్డని పట్టుకొని ఉప్పు తీసుకొని కడిగితే దాని మీద స్టార్చ్ అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. కడుక్కొని ఒకసారి తర్వాత బంగాళదుంప మీదంతా పొట్టంతా శుభ్రంగా తీయండి. పొట్టు తీసేది ఉంటుంది కదా, పొట్టంతా తీసేసి ఉప్పు నీళ్ళు పెట్టుకోండి. ఉప్పు నీళ్ళలో వేసుకుందాం స్లైస్ చేసి. చిప్స్ స్లైసులు ఉంటుంది కదా, ఎవరింట్లోనే ఉంటుంది, నేను చూపిస్తాను వీడియోలో చూడండి. దీన్ని చిప్స్ స్లైసర్ అంటారు. దీంతో అయితే మనకి ఈజీగా వస్తుంది. లేదు మా దగ్గర ఇది లేదు అంటారా, కత్తి ఉంటుంది కదా, కత్తితో సన్నగా తరుక్కోండి. ఎలా చేసినా బాగుంటుందండి. సన్నగా తరుక్కొని చిప్స్ స్లైసెస్ని ఉప్పు నీళ్ళలో వేసేసుకోండి. ఈ లోపల పిండి కలుపుకుందాం. ఒక కప్పు శనగపిండి, స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ముప్పావు స్పూన్ వరకు కారం, క్రిస్పీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి, ఒక చిటికెడంట సోడా ఉప్పు వేసి, ఇదిగోండి ఇది వచ్చేసి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసి నీళ్ళు వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఏ విధంగా అంటే ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకుంటే స్టఫ్ అనేది బాగా అతుక్కుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఆయిల్ బాగా కాలిన తర్వాత ఇదిగోండి స్లైసెస్ చేసుకున్నాను. బాగుంటుందండి. బాగుంటుందా లేదా, అసలు ఏంది మాడిపోతాయా, ఇలాంటి డౌట్లు ఏం అవసరం లేదు. ఒక్కసారి ట్రై చేయండి. మీకు భయం అనిపిస్తే ఒక చిన్న బంగాళదుంప తీసుకొని ట్రై చేయండి, అది కూడా చాలా బోల్డ్ ఎంత అవుతాయి. ఇదిగోండి ఒక స్లైస్ తీసుకొని శుభ్రంగా ఇలాగా ఈ విధంగా పిండిలో డిప్ చేసుకొని నూనెలోకి చిన్నగా వదలండి. వేసేటప్పుడు చేతి మీద పడే అవకాశాలు ఉంటాయి, నాకు పడ్డద్ది. సో మీరు చూసుకొని చిన్నగా వేయండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. బాగా శుభ్రంగా మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు అటు ఇటు కాల్చుకుంటే కమ్మటి బంగాళదుంపలు అందరికీ వస్తాయి. నాకు లాస్ట్లో కొన్ని మిగిలిపోయాయి, అందరు తినంగా చిప్స్ వేసేసుకున్నాను. అలాగే నూనెలో కాయించేసి ఉప్పు పసుపు వేసుకొని మిరప్పొడి అవి వేసేసుకున్నాను. చిప్స్ కూడా చేసుకున్నాను. పావు కేజీ బంగాళదుంపతో మేమందరం తిని చిప్స్ కూడా చేసుకున్నాను, అంత వచ్చింది. ఇదిగోండి చూడండి, 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కాల్చుకుంటే సరిపోతుంది. నచ్చిందా మరి వీడియో? నచ్చితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. సింపుల్ రెసిపీ చూపించాను కదా, ఇలాంటి ఎన్నో వీడియోలు తీయాలంటే కొంచెం మోటివేషన్ ఉండాలి కదా నాకు కూడా. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీకు ఏమన్నా లోటుపాట్లు గమనిస్తే కమెంట్ చేయండి, నేను మార్చుకుంటాను. కానీ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. పిల్లలకైతే సాయంత్రం పూట ఫ్రీ చూసుకొని వీలున్నప్పుడు ఇలా చేసి పెట్టండి. అందరికీ ఫ్రీ ఉండదు కదా, సో ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా బయట నుంచి తేకుండా ఇంట్లో వండిన పదార్థాలు పడడం వల్ల పిల్లలు తక్కువ రోగాలు బారిన పడతారనమాట. సో జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. సమ్మర్ హాలిడేస్లోనే కదండి పిల్లల్ని చూసుకుంటాం, వాళ్ళని బాగా చూసుకోవాలి. ఇదిగోండి రెండో వాయి కూడా వేసేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ కొట్టండి అబ్బా, అసలు మర్చిపోవద్దు, ఓకేనా?